హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రెండు వేల పంతొమ్మిది సింహారాశి వారికి ఎలా ఉందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి సంవత్సరం అంతా రాశి ఫలాలు ఎలా ఉన్నాయో సింహరాశి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు పాదాలు, ఉత్తర నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందినవారు. వీరికి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో వీరికి ఆదాయము పదకొండు, వ్యయం పదకొండు, రాజ్యం పూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉంటుంది. చాలా కాలంగా ఉన్న సమస్యలు పరిష్కార దిశగా సాగుతాయి. విద్యార్థులకు శుభకాలమని చెప్పాలి. అయితే కొంత ఆలసత్వం, అశ్రద్ధ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. రుణ బాధలు తీరుతాయి. అతి ఆత్మవిశ్వాసం ఉండకూడదు. అనువు కాని చోట నిదానంగా ఉండాలి. సంబంధం లేని విషయాల్లో కల్పించుకుంటే సమస్యల్లో పడతారు. వాహనాలు నడిపినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామితో సర్దుకుపోయే తత్వం ఉంటే మంచిది. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ చూపాలి. గోముఖ వ్యాఘ్రాలను నమ్మి మోసపోయే ప్రమాదం ఉంది. కొత్త పరిచయాల కారణంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి. కొత్త వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టేటప్పుడు కాస్త ఆలోచించాలి. మానసిక ప్రశాంతత లోపించవచ్చు. విలాసాల కోసం కొంచెం ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఆస్తులు, భవనాలు మొదలైన వాటిని వృద్ధి చేసుకోవాలని ఆరాటం ఎక్కువ అవుతుంది. తాము అనుకున్నది సాధించడానికి ఏమి చేయటానికైనా సిద్ధంగా ఉంటారు. అలాంటి సమయంలో కాస్త వక్ర మార్గంలో వెళ్ళే అవకాశం ఉంది. వ్యాపారాన్ని సొంతంగా నిర్వహించాలని ప్రయత్నాలు చేస్తారు. వ్యాపార భాగస్వాములను దూరంగా ఉంచాలని ప్రయత్నాలు చేస్తారు. రాజకీయ పరపతి ఉన్నత వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. మీకంటూ ఒక వర్గాన్ని ఏర్పరచుకుంటారు. స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. భాగస్వామితో గతంలో ఉన్న అపోహాలు, అపార్థాలు అన్నీ తొలగిపోతే వ్యాపారంలో అనేక రకాలైన కొత్త మార్గాలను అన్వేషించి వ్యాపారంలో లాభాలు సాధిస్తారు. నష్టాలలో ఉన్న వ్యాపారాన్ని లాభాల బాటలో నడిపిస్తారు. సమాజంలో ముఖ్యమైన కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తారు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఉన్నత స్థాయి అధికారుల ప్రశంసలు పొందుతారు. అదనపు బాధ్యతలు నిర్వహించవలసి వస్తుంది. అలాగే పని ఒత్తిడి కూడా పెరుగుతుంది. దూర ప్రాంతాలు వెళ్ళినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సంవత్సరం అనేక స్థిర నిర్ణయాలు తీసుకుంటారు. నూతన వ్యాపారాలకే అన్వేషణ ప్రారంభిస్తారు. సమయం కోసం నిరీక్షిస్తారు. మీ కలలన్నీ నెరవేరుతాయి.
జీవిత ఆయుషం నెరవేరే అవకాశాలు అతి చేరువలో ఉన్నాయని గ్రహించండి. మిమ్మల్ని ద్వేషించిన వారు మీ స్నేహానికి ఆరాటపడతారు. అదేవిధంగా మీ స్నేహాన్ని కోరేవారు కూడా ఆరాటపడుతూ ఉంటారు. గతంలో జరిగిన కొన్ని సంఘటనలు భవిష్యత్తు జీవితానికి గుణపాఠంగా గుర్తించాలి. తోబుట్టువులతో సఖ్యత ఏర్పడుతుంది. జీవితంలో ధనము, హోదా, విలాసాలు మాత్రమే ప్రధానము కాదని గ్రహిస్తారు. ఆరోగ్య పరిస్థితి గతంలో కన్నా మెరుగ్గా ఉంటుంది. ఈ రాశి వారికి నరఘోష ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఎప్పటికప్పుడు పరిహారాలు చేస్తూ ఉండాలి. పేద విద్యార్థులకు చేయూతనివ్వాలి. గోసేవ చేయాలి. గోవుకు నల్ల నువ్వులు, శనగలు, నల్ల మినుములు ఆహారంగా పెట్టాలి. సో ఫ్రెండ్స్, ఇదండి మరి ఈ ఇయర్ ఉండే సింహరాశి వారి యొక్క రాశి ఫలం ఇది. మరి ఈ విధంగా ఉంటే మీరు కొన్ని మరి పరిహారాలు చేస్తే మీకు మేలుగా ఉంటుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ప్రయత్నించండి. మీరు మీ కుటుంబం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ thank you thank you for watching friends.